ఇది అసలు ముచ్చట. మీరు ఎవరు ఏమనుకున్నా నిజాలు గివే. లెక్కలు ఫైళ్ల హంగామా వసూళ్ల కోసమేనా? విచారణ లెక్కలలోని అంతా దానికోసమేనా? కొత్త సర్కారు వింత పోకడల మర్మమేంటి? ప్రభుత్వ నిర్ణయాలతో అన్ని వర్గాలకు టెన్షన్. ఫార్మాసిటీ రద్దు, ఆ తర్వాత క్యాన్సల్. ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు, ఆ తర్వాత రూటు మార్పు. ఇప్పుడు రోడ్లు భవనాల శాఖ వంతు. భయపెట్టి పైసా పట్టేందుకేనా? చెప్తా. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. దీపం మారిపోయాక చేయడానికి ఏమీ ఉండదు. అధికారం ఉండగానే ఏదైనా చేయాలి. అంతేకాదు, అధికారం ఉంటే ఏదైనా చేయొచ్చు. అన్నింటికి మించి ఏం చేసినా చెల్లుతుంది. ఏ రాష్ట్రమైనా ఏం చేసినా రాష్ట్రం కోసమేనని చెప్పుకోవచ్చు. పాతోళ్ళు తప్పు చేశారు, అందుకే సరిచేస్తున్నామని కవరింగులు కూడా చేసుకోవచ్చు. ఇక మనకు కావాల్సింది అందుకోవచ్చు. కానీ దానికి దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది. ఏది శృతి మించినా వ్యవస్థ అదుపు తప్పుతుంది, అల్లకల్లోలం అవుతుంది, రాష్ట్రం ఆగమవుతుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న పరిణామాలను చూస్తే ఇలాగే అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు పూర్తి స్థాయిలో ఫస్ట్ కాళేశ్వరం లెక్కలు తెలవాలన్నారు. ఆ తర్వాత ఏంది మన ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఫార్మాసిటీ అన్నారు. దాని తర్వాత మెట్రో అన్నారు. ఇంకా పోతే ఇంకేమైనా చెప్పిల్లా రోడ్లు భవనాలు అంటే ఈరోజు కట్టిన సచివాలయం కానీ, అమరవీరుల స్మారక చిహ్నం కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు కానీ దీని మీద పడ్డారు. ఏంది అంటే ఇక్కడ ఎన్ని వందల కోట్ల ఫ్రాడింగ్ జరిగింది అనేది ఫస్ట్ ఎంక్వైరీ. భయపెడతారు అన్నట్టు. ఇప్పుడు మంత్రాలతో చింతకాయలు రాలే అంటారు కదా. ఇప్పుడు ఎవడన్నా మంత్రగాడు వచ్చిండో లేకపోతే ఇంకెవడన్నా వచ్చిండు అనుకో పూర్తి స్థాయిలో వాడు ఫస్ట్ అందరిని భయపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్లు అయినా కూడా ఏ నేను అదిరా ఇదిరా ఇదిరా అదిరా అంటారు. ఎందుకంటే వాళ్ళకు మూటలు అందాలి, ముల్లెలు అందాలి, బ్యాగులు అందాలి. అవి అందినాయి అనుకో చల్లగా పడుతుంది. దాని తర్వాత అంతా సెట్ అయిపోతుంది. మరి అప్పటికప్పుడు వాన కొడుతుందో అర్థం కాదు, లేకపోతే వాళ్ళ మనసు కరుగుతుందో అర్థం కాదు, లేకపోతే అప్పటిదాకా పట్టిన దయ్యం అంతా వీడిపోతుందో అర్థం కాదు. ఇప్పుడు ఇదే తెలంగాణలో జరుగుతున్నది. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని వెనకటోళ్ళు ఉత్తగానే చెప్పలేదన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గదే చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అన్నిటి మీద విచారణ, గత ప్రభుత్వం తప్పిదాలు, గత ప్రభుత్వం అవినీతి, గత ప్రభుత్వం ఇది చేసింది, గత ప్రభుత్వం అది చేసింది, గత ప్రభుత్వం ఏదో చేసింది అని ఒక వాళ్ళ యొక్క మీడియా భజన ఛానళ్ళ చేత భజన చేయించుకుని ఏం చేస్తున్నారు అంటే సార్లకు అందాల్సిన ముడుపుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ముడుపుల కోసమే ఈ రాద్ధాంతం అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా గుసగుస పెట్టుకుంటున్నారు. నిజంగా ఇప్పటి వరకు 40 రోజులైతుంది, అది చేస్తాం ఇది చేస్తామన్నారు, ఏది చేయని పరిస్థితి కదా. అన్నిటి మీద విచారణ అంటారు. ఏమున్నది, ఇవాళ మాట్లాడిన మాట రేపు నిలకడమే వీళ్ళు మాట్లాడిన మాట మీద వీళ్ళే నిలకడగలేని పరిస్థితి. ఇక తెలంగాణ సమాజానికి వీళ్ళు చెప్పే నీతులేంది, వీళ్ళు చేసే పనులేంది.
తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవాలను మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నా. ఇప్పుడు ఒకరోజు ఏమన్నాడు, ఫార్మాసిటీ రద్దు, తెల్లారి ఆ తర్వాత క్యాన్సల్, దాని తర్వాత ఎయిర్పోర్ట్కు మెట్రో రద్దు, ఆ తర్వాత రూటు మార్పు. ఇప్పుడు రోడ్లు భవనాల శాఖ భయపెట్టి పైస వసూలు చేయాలి, నా బ్యాగు నిండాలి, ఎవడు ఏడబోతే నాకేంది, ఏమైతే నాకేంది. గదే జరుగుతున్నది రాష్ట్ర మంత్రులకు ముఖ్యమంత్రులకు సంబంధించి. మీరు అనుకొని అనవసరంగా బాధపడి భయపడి ఏ నిజంగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఆఫీసర్లు, లేకపోతే ఇతరత్ర శాఖలకు సంబంధించిన చైర్మన్లు, లేకపోతే అక్కడ మంత్రులు అవినీతికి పాల్పడ్డారు నిజంగానే కావచ్చని జబ్బలు జరుచుకోకుర్రి. ఏం జరగలే ఆడ. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అంటారు చూడు, గదే ఉన్నది. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి రావాల్సిన అంశాల గురించి వాళ్ళు చేస్తున్నారు అంతే, పంచాయతీ ఏం లేదు. భయపెట్టి గుంజుకుంటున్నారు. ఇస్తావా సస్తావా. ఇప్పుడు సినిమాల కాకుండా చూడు గది రియల్గా చూపెడుతున్నారు. గంతే తెలంగాణ ప్రజలారా, గంతే, ఏం లేదు ఈడ. భయపెట్టు వసూలు చేయి, ఇదే జరుగుతున్నది తప్ప ఇంకేం ఉండదు ఈడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.